కుదిరితే కప్పు కాఫీ, వీలైతే నాలుగు మాటలు. ఓ సినిమా డైలాగ్. మన్ కీ బాత్ లో అరకు కాఫీ ప్రస్తావన తెచ్చారు ప్రధాని మోదీ. కుదిరితే మళ్లీ కప్పు కాఫీ తాగుదామంటూ విజ్ఞప్తి చేశారు ఏపీ cm chandrababu. అంతలోనే ఈ టాపిక్ లోకి కాంగ్రెస్ నేతల జైరాం రమేష్ వచ్చేశారు. అంతే, వీలైతే నాలుగు మాటలు కాస్త నాలుగు విమర్శలుగా సీన్ మారిపోయింది.
అరకు కాఫీ అద్భుతం. ఇది ఎవరో అన్నమాట కాదు, సాక్షాత్తు దేశ ప్రధాని నోటి నుంచి వచ్చిన మాట. మన్ కీ బాత్లో అరకు కాఫీ గురించి ప్రస్తావించారు. ఆదివాసీల నైపుణ్యాన్ని ప్రశంసించారు. నాణ్యమైన కాఫీ పౌడర్ను తయారు చేయటం కొండదొరల అద్భుత పనితనమని ప్రశంసించారు. మన్ కీ బాత్లోనే కాదు, ఎక్స్లోనూ అరకు కాఫీ గురించి ప్రత్యేకంగా ట్వీట్ చేశారు ప్రధాని మోడీ. అరకు కాఫీ బావుంది, గిరిజనుల సాధికారత అరకు కాఫీతో ముడిపడి ఉందని పేర్కొన్నారు. రెండు వేల పదహారులో సీఎం chandrababuతో కలిసి అరకు కాఫీ తాగిన సందర్భాన్ని గుర్తు చేసుకుంటూ అప్పటి ఫోటోలను ప్రధాని మోడీ ట్వీట్ చేశారు. కాఫీ లవర్స్ అంతా అరకు కాఫీని టేస్ట్ చెయ్యాలని సూచించారు. ప్రధాని మోడీ ట్వీట్స్ కు ఎక్స్ వేదికగానే స్పందించారు ఏపీ cm chandrababu Naidu. రెండు వేల పదహారు నాటి ఫోటోను మోడీ పోస్ట్ చేస్తే ప్రధానితో కలిసి మరోసారి అరకు కాఫీ తాగే సమయం కోసం ఎదురు చూస్తున్నానంటూ chandrababu రీట్వీట్ చేశారు. అరకు కాఫీని గిరిజనులు ప్రేమ భక్తితో పండిస్తారన్నారు chandrababu. ప్రధాని మోడీ, ఏపీ సీఎం chandrababuల మధ్య జరుగుతున్న కాఫీ కాన్వర్జేషన్ మధ్యలోకి వచ్చారు కాంగ్రెస్ నేత జైరాం రమేష్. మోడీ కామెంట్స్ పై సెటైర్లేశారు. తానే అరకు కాఫీని కనిపెట్టినట్టు నాన్ బయోలాజికల్ ప్రధానిగా ఉన్న మోడీ ఇంప్రెషన్ ఇస్తున్నారంటూ జైరాం రమేష్ కౌంటర్ ఇచ్చారు. నాంది ఫౌండేషన్ చొరవతో అరకులో కాఫీ గింజల సాగు జరిగిందని వివరించారు. యూపీఏ హయాంలో రెండు వేల ఏడులో కేంద్ర మంత్రి హోదాలో తానే అరకు కాఫీ బ్రాండ్ను లాంచ్ చేశానంటూ జైరాం రమేష్ కొన్ని ఫోటోలను షేర్ చేశారు. కాంగ్రెస్ నేత జైరాం రమేష్ పెట్టిన పోస్టుకు కౌంటర్ ఇచ్చారు ఏపీ మంత్రి, టీడీపీ నేత నారా లోకేష్. అరకు కాఫీ బ్రాండ్ తన వల్లే వచ్చిందని ప్రధాని మోడీ ఎక్కడా ప్రస్తావించలేదన్నారు. గిరిజనుల సాధికారత, గిరిజన కార్పొరేషన్ గురించి ప్రధాని ప్రస్తావించారంటూ ట్వీట్లో పేర్కొన్నారు. మొత్తంగా కప్పు కాఫీ, నాలుగు ట్వీట్లతో అరకు కాఫీపై ఎన్డీఏ వర్సెస్ కాంగ్రెస్ అన్నట్టుగా సీన్ మారిపోయింది.